చిట్టి కథల పెట్టెకు స్వాగతం. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ దేవుడికి పరీక్ష. ఒక ఊళ్ళో ఒక గొప్ప భక్తుడుండేవాడు. ఆయన ఊరూరా తిరిగి ప్రజలకు దేవుడి మహిమలను గురించి బోధ చేస్తూ ఉండేవాడు. ఒకరోజు ఆ భక్తుడు రామన్నపాలెం అనే గ్రామంలో ఈ విధంగా ఉపన్యాసం చేశాడు. దేవుడు తాను పుట్టించే ప్రతి ప్రాణికి ఆహారం సిద్ధంగా ఉంచుతాడు. అప్పుడు పుట్టిన బిడ్డకు సైతం తల్లిపాలు సిద్ధంగా ఉంటాయి. చీమలాంటి సూక్ష్మప్రాణికి కూడా దేవుడు తిండి అందిస్తాడు. ఏ ఒక్క జీవిని తిండి లేక చావనివ్వడు. ప్రతి ప్రాణికి ఏదో విధంగా తిండి తినిపిస్తాడు. ఎవరైనా తిననని మూర్ఖిస్తే తన్ని మరీ తినిపిస్తాడు. అందులో ఏమాత్రం సందేహం లేదు. ఈ విధంగా భక్తుడు ఉపన్యాసం చేస్తూ ఉంటే జనం ఆనందంగా వింటున్నారు. వారిలో సుబ్బయ్య అనే వాడికి మాత్రం ఈ ఉపన్యాసం నచ్చలేదు. అతను జనం మధ్య లేచి నిలబడి భక్తుడితో, స్వామి, మీరు చెప్పేది మరీ విడ్డూరంగా ఉన్నది. అయినా తిననని భీష్మించుకు కూర్చున్న వాణ్ణి దేవుడైతే మాత్రం ఎలా తినిపించగలడు అన్నాడు. దేవుడికి అదెంతపాటి పని నాయనా అన్నాడు భక్తుడు. సుబ్బయ్య చాలా మొండివాడు. అతను ఆ రోజు నుంచి తిండి తినకుండా ఉండటానికి నిశ్చయించుకున్నాడు. దేవుడు తన చేత ఎలా తినిపిస్తాడో పరీక్షించి చూద్దామనుకున్నాడు. అతడు ఇంటికి వెళ్ళగానే భార్య పీట వేసి అన్నం వడ్డించి భోజనానికి రమ్మన్నది. నాకు ఏమాత్రం ఆకలి లేదు, నేను భోజనం చెయ్యను అన్నాడు సుబ్బయ్య విసుగ్గా. మీకిష్టమని పెరట్లో ఉన్న పాదు నుంచి ఇప్పుడే కాకరకాయలు కోసి మీకోసం పక్వంగా వేపుడు చేశాను. అంత ఆకలి లేకపోతే కొంచెం తినండి అన్నది భార్య నెమ్మదిగా. తిననంటూ ఉంటే నీకు కాదు, ఏమిటా బలవంతం అని సుబ్బయ్య భార్యపైన ఎగిరిపడ్డాడు. పిల్లలు అన్నాలు తింటూ తాము తినేది సుబ్బయ్య నోట బలవంతాన పెట్టబోయారు. ఇంటి దగ్గర ఉంటే తన దీక్ష సాగదనుకుని సుబ్బయ్య ఇంటి నుంచి బయలుదేరి తిన్నగా ఊరి పొలిమేర వద్దకు చేరి అక్కడ ఒక చెట్టు కింద కూర్చున్నాడు. ఆ ఊళ్ళోనే ఒక ఇంటివారి కోడలికి దెయ్యం పట్టింది. భూతవైద్యుడు వచ్చి మంత్రాలు చదివి కుంభం దిగదొడుపు తీసి దాన్ని ఊరి పొలిమేర దగ్గర ఉన్న మర్రి చెట్టు కింద పెట్టించమని చెప్పి వెళ్ళిపోయాడు. ఇంటి వాళ్ళ నౌకర్లు ఆ వంటకాలన్నిటినీ తెచ్చి సుబ్బయ్య కూర్చున్న చోటికి కొంచెం ఎడంగా ఉన్న ఒక మర్రి చెట్టు కింద పెట్టి వెళ్ళారు. సుబ్బయ్యకు ఆకలి దహించుకుపోతున్నది. వంటకాల వాసన కొట్టి అతనికి నోరూరుతున్నది. అయినా దేవుణ్ణి పరీక్షించటం కోసం అతను తన మనసును నిగ్రహించుకుని చెట్టు కింద అలాగే కూర్చున్నాడు. రాత్రి చాలా పొద్దుపోయింది. అర్ధరాత్రి గడిచాక మూడో జాములో కొందరు దొంగలు తాము పక్క గ్రామాల్లో దొంగిలించిన సొత్తు పంచుకోవటానికి అక్కడికే వచ్చారు. మంచి వంటకాల వాసన వాళ్లకు కూడా తగిలింది.
ఇక్కడ ఈ పిండి వంటలు భోజనము ఎలా వచ్చాయి? ఈ దగ్గరలో ఎక్కడా ఇల్లంటూ లేదే అని కొందరు దొంగలన్నారు. ఎలా వస్తేనేం, చచ్చేంత ఆకలిగా ఉన్నది, ముందు తినేద్దాం. ఏమిటా చచ్చు సందేహాలు అన్నారు మరికొందరు. తొందరపడకండి, మనల్ని చంపి మన డబ్బు కాజేయడానికి ఎవరైనా దుర్మార్గులు విషం కలిపిన ఆహారం ఇక్కడ పెట్టి ఉండవచ్చు. అలా చేసిన వాళ్ళు దగ్గరలోనే పొంచి ఉంటారు. చుట్టుపక్కలంతా వెతకండి అన్నారు ఇంకొందరు దొంగలు. వాళ్ళు త్వరలోనే అంత దూరంలో చెట్టు కింద నిశ్చలంగా కూర్చుని ఉన్న సుబ్బయ్యను చూశారు. దొంగలంతా బిలబిలమంటూ పోయి సుబ్బయ్యను చుట్టుముట్టి, ముచ్చువెదవా, మమ్మల్ని చంపి మా డబ్బు కాజేయడానికి ఇక్కడ చీకట్లో మాటువేసి కూర్చున్నావా? నువ్వే తిను నీ విషపు తిండి అన్నారు. అక్కడ ఉన్న వంటకాల సంగతి నాకేమీ తెలియదు. నేను ఒక కారణంగా దీక్ష పట్టి ఈ చెట్టు కింద కూర్చున్నాను. ఆ పిండి వంటలు నేను తినను అన్నాడు సుబ్బయ్య. సుబ్బయ్య తిననంటే తిననని మొండికెత్తడం చూసి దొంగల అనుమానం మరింత దృఢమైంది. వాళ్ళు సుబ్బయ్యను చావగొట్టి బలవంతాన ఆ వంటకాలు అతని నోట కుక్కారు. వాటిని సుబ్బయ్య తినక తప్పింది కాదు. సుబ్బయ్య వాటిని తిని చావకపోవటం చూసి దొంగలు అతనికి పెట్టడం మానేసి కుంభమంతా తామే తినేసి తమ పని ముగించుకుని వెళ్ళిపోయారు. దేవుడే నెగ్గాడు కదా అనుకుని సుబ్బయ్య ఆ చీకట్లో పడి తిన్నగా ఇల్లు చేరుకున్నాడు. తర్వాత మనం చెప్పుకోబోయే కథ వికలాంగులు. సుదీపుడు పసివాడుగా ఉండగానే వాడి అందం చూసి ప్రతి ఒక్కరూ ఎంతో ముచ్చటపడేవాళ్ళు. వాడు పెరిగి పెద్దవాడవుతున్న కొద్దీ మరింత అందగాడుగా తయారు కాసాగాడు. నలుగురు వాడి అందాన్ని మెచ్చుకుంటూ ఉండటంతో వాడికెంతో గర్వంగా ఉండేది. వాడున్న ఊళ్ళో ఒక మెల్లకంటి అమ్మాయి, వంకరముక్కు అబ్బాయి, సొట్ట చేతుల బిచ్చగాడు, కుంటి తాత ఉండేవాళ్ళు. ఈ వికలాంగులందరినీ సుదీపుడు ఏవో సూటీపోటీ మాటలతో రోజూ అవహేళన చేస్తూ ఉండేవాడు. సుదీపుడి తల్లి కొడుకు దురుసుతనానికి బాధపడి ఎన్నో నీతులు చెబుతూ ఉండేది. నాయనా, ఏ మనిషైనా వికలాంగుడైతే అతడికి మనం సాయపడాలి కానీ హేళన చేయకూడదు. అలా చేయటం పాపం అనేది. కానీ సుదీపుడికి ఆ మాటలు ఏమాత్రం చెవికెక్కేవి కావు. ఒక రోజున సుదీపుడు ఆ నలుగురు వికలాంగుల్ని ఎంతగా అవహేళన చేశాడంటే వాళ్ళు నలుగురు కోపం పట్టలేక ఒకటై అతన్ని కొట్టటానికి వచ్చారు. సుదీపుడు వాళ్లకు అందినట్టే అంది దొరకకుండా తప్పించుకు పారిపోయాడు. అతడలా పారిపోతూ ఉంటే వికలాంగులు నలుగురు ఏకకంఠంగా, మేము నీకేం అన్యాయం చేశాం? ఉత్త పుణ్యానికి మమ్మల్ని ఏడిపిస్తున్నావు. నీకు మా ఉసురు తప్పక తగులుతుంది. ఏదో ఒక రోజున ఇంతకింత అనుభవిస్తావు అన్నారు. వాళ్ళ శాపనార్థాలు విని ఆ క్షణాన సుదీపుడు నవ్వుకున్నా మనసులో ఏదో మూల కాస్తంత భయం పాదు చేసుకున్నది.
ఆ తర్వాత కొద్ది రోజులకు అతడి తండ్రి ఊరు వదిలి పట్నం చేరుకున్నాడు. క్రమంగా సుదీపుడు పెరిగి పెద్దవాడయ్యాడు. యుక్త వయసు వచ్చాక తండ్రి అతడికి ఒక చక్కని అమ్మాయితో వివాహం చేశాడు. కొంతకాలం గడిచింది. సుదీపుడి తల్లిదండ్రులు చనిపోయారు. అతడి తండ్రి పట్నంలో వ్యాపారం చేసి చాలా ధనం గడించాడు. సుదీపుడు భార్యను ఎంతో ప్రేమగా చూసుకునేవాడు. ఆమె గర్భవతి అయ్యి నవమాసాలు నిండుతూ ఉండగా స్వయంగా తీసుకుపోయి ఆమె తల్లిదండ్రుల ఇంట దిగవిడిచి పట్నం తిరిగి వచ్చాడు. ఆ రాత్రి సుదీపుడికి ఎంతకు నిద్ర రాలేదు. అతడు పుట్టి పెరిగిన ఊరిలోని విశేషాలు గుర్తుకు రాసాగాయి. తాను పనిగట్టుకుని హేళన చేసి అవమానించిన కుంటి తాతతో పాటు మిగిలిన ముగ్గురు వికలాంగులు పట్టరాని కోపంతో పెట్టిన శాపనార్థాలు మనసులో మెదలగానే అతడు చెప్పరాని భయంతో వణికిపోయాడు. కొంతసేపటికి కలత నిద్రలోకి జారుకున్నాడు. అతడి భార్య ఒక మగబిడ్డను కన్నది. ఆ బిడ్డకు సొట్ట చేతులు, కుంటి కాళ్ళు, వంకర ముక్కు, మెల్లకన్ను ఉన్నవి. ఆ బిడ్డను చూస్తూనే సుదీపుడు నిశ్చేష్టుడైపోయాడు. సుదీపుడి భార్య మాత్రం ఏమీ బాధపడకుండా, చూడండి మన బాబు ఎంత ముద్దు వస్తున్నాడో అన్నది. కాకిపిల్ల కాకికి ముద్దు. కన్నతల్లికి తన బిడ్డ ఎలా ఉన్నప్పటికీ ముద్దు వస్తాడు. ఇది గ్రహించిన సుదీపుడు భార్యతో, అవును ఎంత ముద్దుగా ఉన్నాడు అనేశాడు. ఆనాటి నుంచి సుదీపుడు ఒక విచిత్రం గమనించాడు. భార్య కానీ చూసిన వాళ్ళు కానీ బిడ్డ వికలాంగుడని అనేవారు కారు. ఊరికే వాడి అందచందాలను పొగిడేవారు. కన్నతల్లి మమకారంతో భార్య, తను బాగా ఆస్తిపరుడు కావటం వల్ల మిగతా బంధువులు తన కొడుకును హేళన చేయటం లేదని అతడు అనుకున్నాడు. కొడుకు పెరిగి పెద్దవాడవుతున్న కొద్దీ సుదీపుడిలో దిగులు పెరగసాగింది. తన కొడుకు వికలాంగుడన్న మాట నిజం. అందువల్ల నలుగురిలోకి అతడు వెళితే హేళన పాలవుతాడు. కనుక వాడు తల్లి దగ్గరైనా ఉండాలి, లేదా తన దగ్గరైనా ఉండాలి. వాడు ఎవరితోనన్నా ఆడుకునేటప్పుడు పక్కన తను కానీ తల్లి కానీ ఉండి తీరాలి. తల్లిదండ్రుల ఎదుట ఉన్నప్పుడు తన కొడుకును ఎవ్వరూ ఏమీ అనరు. సుదీపుడు కొడుకును ఇలాంటి కట్టుదిట్టాలతో పెంచసాగాడు. చిన్నతనంలో తాను వికలాంగుల్ని హేళన చేసినప్పుడు వాళ్ళెంత బాధపడి ఉంటారో ఇప్పుడు అతడికి అర్థమైంది. వాళ్ళ శాపాల ఫలితంగానే కొడుకు ఇలా అయ్యాడని సుదీపుడు నమ్మాడు. ఇలా ఉండగా అతడి ఇంటికి దగ్గరలో ఉన్న ఒక సత్రంలో సన్యాసి ఒకడు దిగాడు. ఆయనకు ఎన్నో అద్భుత శక్తులున్నాయని అందరూ చెప్పుకోసాగారు. సుదీపుడు సన్యాసిని తన ఇంటికి ఆహ్వానించి కొడుకును చూపించాడు. దీపంలాంటి కొడుకు, నువ్వు చాలా అదృష్టవంతుడివి నాయనా అన్నాడు సన్యాసి.
సుదీపుడు కొడుకును లోపలకు పంపి సన్యాసికి తన బాధ చెప్పుకున్నాడు. అతడు చెప్పింది వింటూనే సన్యాసి ముఖం గంభీరంగా అయిపోయింది. ఆయన తీవ్రంగా ఆలోచించి, నువ్వు వెంటనే మీ ఊరు వెళ్ళి లోగడ నువ్వు హేళన చేసిన వాళ్ళందరినీ క్షమాపణ కోరుకో. వాళ్ళల్లో కుంటితాత ఇప్పుడు జీవించి లేడు. ఆ ఊళ్ళోనే అతడి సమాధి ఉన్నది. ఆ సమాధి ముందు నిలబడి నీ క్షమాపణలు చెప్పుకో. నీ కొడుకు వికార లక్షణాలు పోయి నీకు శుభం కలుగుతుంది అని చెప్పాడు. వెంటనే సుదీపుడు ప్రయాణమై తన ఊరు వెళ్ళాడు. అక్కడ మెల్లకంటి అమ్మాయిని, వంకరముక్కు అబ్బాయిని, సొట్టచేతుల బిచ్చగాణ్ణి కలుసుకుని క్షమాపణ అడిగాడు. వాళ్ళు ఎంతో మర్యాదగా, పగవాళ్లకు కూడా మాలాంటి అనాకారి రూపాలను కోరం. నీ బిడ్డకున్న అవలక్షణాలు మేం క్షమిస్తే పోతాయంటే మేము తప్పక నిన్ను క్షమిస్తాం అన్నారు. వాళ్ళ మంచితనానికి చాలా సంతోషించి సుదీపుడు వాళ్లకు తలా ఒక 10 బంగారు కాసులు ఇచ్చి కుంటితాత సమాధి దగ్గరకు వెళ్ళాడు. సుదీపుడు సమాధికి చేతులు జోడించి, తాతా, నువ్వు కుంటివాడువని ఎగతాళి చేశాను. నా దుర్బుద్ధిని క్షమించి నా బిడ్డను దీవించు అన్నాడు కళ్ళనీళ్లతో. ఆ మరుక్షణం సుదీపుడికి మెలకువ వచ్చింది. కలలో అయితేనేం, తాను అవమానించిన వాళ్ళ నుంచి క్షమాభిక్ష దొరికినందుకు అతడు చాలా ఆనందపడ్డాడు. ఆ తర్వాత వారం రోజులకు అత్తవారింటి నుంచి సుదీపుడికి కబురు వచ్చింది, భార్య ప్రసవించిందని, చక్కటి మగపిల్లవాడని. సుదీపుడు అప్పటికప్పుడే బయలుదేరి అత్తవారు ఊరు వెళ్ళి ముద్దులు మూటగట్టే పసికందును చూసుకుని ఎంతో మురిసిపోయి భార్యతో, చిన్నతనంలో నా నుంచి అవమానాల పాలైన వికలాంగులు నలుగురు నన్ను క్షమించి దీవించారు. అందుకే మన బాబు ఇంత అందంగా ఉన్నాడు అన్నాడు సంతోషంగా. ఈ కథలు మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని కథల కోసం మన చిట్టి కథల పెట్టె ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియచేయటం మరవకండి. Thank you for watching.